హలో ఎవ్రీవన్, ఈరోజు కొండపాటూరు అమ్మవారి టెంపుల్కి వెళ్ళామండి. సో మంగళవారం కాబట్టి ఎక్కువ ఉంటుంది, చాలా టైం ఉంటుంది. వెళ్ళేసరికి లేట్ అయింది, బట్ ఉంటుందో లేదో అనుకున్నాం. మంగళవారం అవడంతో అమ్మవారి దయ వల్ల ఉండింది. సో అందరూ ఇలా మొక్కులు తెచ్చుకుంటున్నారండి. మేక పోతుల్ని తీసుకెళ్ళి వాటికి వడిబియ్యం కట్టేసి ఇలా ఇంటి దగ్గర నుంచి అమ్మవారికి పొంగళ్ళతోని డప్పులతోని వస్తారనమాట. ఇది చూడడంతో ఎంత హ్యాపీ అనిపించిందంటే, ఫుల్ ఎండ ఉంది వెళ్ళేసరికి, బట్ ఇవన్నీ సందడి చూసేసరికి ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట. అమ్మవారి దర్శనం కూడా బాగా అయింది. ఎంత ఎండున్నా సరే నుంచొని మరి అక్కడ చూశాను. ఆ డప్పుల సౌండ్ మామూలుగా ఉండదు అసలుకి, అంత హ్యాపీ అనిపిస్తుంది. అందరూ ఎంతమంది అంటే చాలామంది మొక్కులు తెచ్చుకోవడానికి వచ్చారు. తిరునాళ్ళలో ఎలా ఉంటుందో, 1-2 డేస్ తర్వాత తిరునాళ్ళ జరిగితే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. ఇక్కడ చూడండి, వేరే వాళ్ళు ఇలా ఇస్తున్నారు, అమ్మవారికి మేకని బలిస్తున్నారు. సో అక్కడ అంతా ఆడిపిస్తున్నారు అనమాట. ఇలా ఒక అతను చాలా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినట్టున్నాడు, బాగా డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు ఆ డప్పుల సౌండ్స్కి. అమ్మవారికి ఇలా సాటిస్ఫై అయితే అమ్మవారి దగ్గర మేక కూడా ఒళ్ళు ఊపేస్తుంది వన్ టైమ్. ఇలా అమ్మవారికి పొంగళ్ళు నైవేద్యాలుగా పెట్టి తీసుకొని గుడి చుట్టూతా మేకలతోని తిప్పి అక్కడికి వెళ్ళేస్తారనమాట. తర్వాత వాటిని అందరికీ పెట్టేస్తారు. అసలు చాలా అంటే చాలా డేస్ తర్వాత ఇలా చూసామనుకోవాలి. మేము కూడా ఇలా చేసేది ఉంది, మాకు కూడా మొక్కు ఉంది. సో మేము కూడా తొందరలో చేస్తాము, అప్పుడు ఇంకా చూపిస్తాను. ఇక్కడ ఒక చోట సైడ్కి అమ్మవారు వచ్చిందనమాట. ఆమెలోకి ఏదన్నా సరిపోకపోతే ఆమెకి ఈవెన్ ధూపం సరిపోకపోయినా కానీ ఇలా వచ్చి చెప్తారు. అతన్ని అడుగుతుంది, కొడుతుంది కావాలి అని చెప్పేసి. పసుపు నీళ్ళు చల్లుతూ ఉన్నారు. తర్వాత ఆమె కొంచెం కూల్ అయింది, బాగా అనిపించింది.